ఇది చదవండి. ఇది ఇప్పుడు మీరు చదివేది ఏంటంటే నేను చెప్తాను. ఇది ఖురాన్, అల్లా ఒక్క ఈ వాక్.
హ్మ్.
అల్లా ఖురాన్లో సూరా మైదా 5:72-73లో ఈ వాక్యం చెప్తున్నాడు, ప్రపంచానికి చెప్తున్నాడు ఆ దూత ద్వారా.
హ్మ్. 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 ఓకే.
చదవండి.
ఓకే. మరియమ్మ కుమారుడా, మెస్సీయుడే అల్లాహు అని చెప్పిన వారు ఖచ్చితంగా అవిశ్వాసులు. అల్లాహు ముగ్గురులో మూడోవాడని చెప్పిన వారు కూడా ఖచ్చితంగా అవిశ్వాసులు.
ఇప్పుడు అల్లా ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు, ఎవరైనా మరియమ్మ కొడుకు ఆ దేవుడు అని అన్నవాడు కానీ, అల్లా ముగ్గురులో ఒకడు, ఫాదర్ సన్ హోలీ స్పిరిట్ అంటలా, ఆ ముగ్గురులో ఒకడు అల్లా అని అన్నవాడు కానీ అవిశ్వాసులు అని ఖచ్చితంగా క్రిస్టల్ క్లియర్ గా చెప్పాడా. ఇది అల్లా వాక్.
అవునండి.
యాహ్!
అల్లా వాక్ వాళ్ళని అవిశ్వాసులు అని చెప్పిన తర్వాత ఈ క్రిస్టియన్స్ కి ఎంత ధైర్యము ఏ జీసస్ దేవుడు అని చెప్పడానికి. అట్లా చెప్పిన వాడు
<laughs>
<laughs>
అల్లా మీద యుద్ధం ప్రకటించినట్టే.
హ్మ్.
అర్థమైందా?
అందుకేగా తన్నుకు చస్తున్నారు.
మీరు ఇప్పుడు ఈ ఈ ఈ ఈ అల్లా ఖచ్చితంగా ఇది అల్లా వాక్కు. అల్లా స్పష్టంగా చెప్తే ఎవరైనా ఇట్లా అన్నారు అంటే వాళ్ళు అవిశ్వాసులు అని చెప్పిన తర్వాత, ఇది తెలిసిన తర్వాత కూడా వాళ్ళకి ఎంత ధైర్యము జీసస్ దేవుడు అని అనడానికి, వాళ్ళకి ఎంత ధైర్యము ఫాదర్ సన్ హోలీ స్పిరిట్ అనడానికి.
హ్మ్. మరి ఒక్క నిమిషం అండి. నబీ గారు, నబీ గారు, సరే ఆ క్రైస్తవ గొర్రెల సంగతి పక్కన పెడితే, ఈ ముస్లింలకి సిగ్గు శరం లేదా అండి? కొంతమంది ఈ పోరంబోకు వెధవలు, ఈ గాలికి తిరిగి బేవర్స్ బ్యాచ్ కొంతమంది ఉన్నారు కదండి. ఈ షఫీ గాడు గాని, ఆడెవడో ఇంకొకడు సిరాజ్ గాడు గాని, మరి వీళ్ళు వాళ్ళతో వెళ్ళి క్రిస్టియన్స్ తో వెళ్ళి మీరు మేము ఒక మడ్డకే పుట్టాము, మనం దాసికి పుట్టినోడు ఒకడు, చేసుకున్న దానికి పుట్టినోడు ఒకళ్ళమి, మనకు తండ్రి ఒక్కడే అని వాళ్ళతో కలిసి సొల్లు చెప్తుంటారు కదండి.
హ్మ్.
మరి వీళ్ళకి సిగ్గు లేదా? వీళ్ళకి ఈ వచనం తెలీదా అండి?
నేను ఈ వచనం చూపించింది అందుకే. ముస్లిమ్స్ ఆంధ్రాలో గాజులు కట్టుకున్నారా?
ఉమ్,
గాజులు వేసుకున్నారా?
ఉమ్.
బొట్లు పెట్టుకున్నారా? వాళ్ళకి అల్లా మీద ప్రేమ లేదా?
ఇప్పుడు మొన్న వాడు చనిపోయినప్పుడు
ప్రవక్త మీద ప్రేమ చచ్చిపోయిందా?
ప్రవీణ్ పగడాల గాడు, ఆ బకాడి గాడు చనిపోయినప్పుడు ఈ షఫీ గాడు వెళ్ళాడు కదండి. అక్కడికి వెళ్ళి మానవత్వం మంట కలిసిపోయింది అని చెప్పి ఏడ్చాడు కదా.
<laughs>
వాళ్ళకి అల్లా మీద ప్రేమ లేదా?
నిజంగా.
ప్రవక్త మీద విశ్వాసం లేదా? ఉంటే అట్లా ఎందుకు చేస్తారు? ఇట్లా అల్లా స్పష్టంగా మీరే చదివారు, మళ్ళా చదవండి కావాలంటే. అల్లా ఏం చెప్తున్నాడు ఇక్కడ చెప్పండి.
ఉమ్.
ఇది అల్లా వాక్కు, నా వాక్కు కాదు, మీ వాక్కు కాదు, అల్లా వాక్కు ఇది.
ఏం మరియమ్మ కుమారుడు మెస్సీయుడే అల్లాహు అని చెప్పిన వారు ఖచ్చితంగా అవిశ్వాసులు.
మళ్ళా ఇంకోసారి చదివి చెప్పండి.
అల్లాహు ముగ్గురులో మూడో వాడు అని చెప్పిన వారు కూడా ఖచ్చితంగా అవిశ్వాసులే.
ముస్లిమ్స్కి అల్లా, ఇది అల్లా వాక్కు. అల్లా స్పష్టంగా దూత ద్వారా ఇక్కడ చెప్పిన మాట ఏంది, వాళ్ళు చేసేది ఏంది? వాళ్ళు ఎట్లా క్రిస్టియన్స్ ఇంటింటికి పోయి జీసస్ దేవుడు, జీసస్ ముగ్గురులో ఒకడు అని చెప్తా ఉంటే వీళ్ళు ఎట్లా కామ్గా ఉండారు? వాళ్ళు అట్లా చెప్పడం వల్ల వాళ్ళు అల్లా మీద యుద్ధం ప్రకటించినట్టే ఖురాన్ ప్రకారం. అర్థమైందా?
ఆ నెక్స్ట్ వచనం చదవమంటారా?
ఓకే, ఇది అయిపోయింది కదా.
ఆ,
ఈ రెండవ వచనము ఒక్క నిమిషం చెప్తారు. ఈ రెండవ వచనం ఇది చదవండి. ఇది చదివే ముందు చెప్తాను. ఇది అల్లా వాక్కు ఖురాన్లో సూరా తౌబా అత్ తౌబా అంటారు, 9, 30, 31.
ఉమ్, ఉమ్,
ఈ వచనాలు చదవండి.
ఉమ్. యూదులు యూదులు ఉజైరా అల్లాహు కుమారుడని అంటారు. క్రైస్తవులు మరియమ్మ కుమారుడు మెస్సీయుడే అల్లాహు కుమారుడని అంటారు. వారు తమ పూజారులు, సన్యాసులు మరియు మరియమ్మ కుమారుడిని అల్లాహుతో సమానంగా ప్రభువులుగా చేసుకున్నారు. కానీ వారికి ఆజ్ఞాపించబడింది ఒక్క అల్లాహును మాత్రమే ఆరాధించమని.
వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞ ఏంది, వాళ్ళు చేసేది ఏంది?
ఉమ్,
ఇక్కడ రెండు క్యారెక్టర్లు ఉన్నాయి.
ఉమ్,
ఒక క్యారెక్టరు ఉజైరా, ఓకే
ఉమ్. ఉజైరా ఎవరు ఈ ఉజైరా?
చెప్తా. రెండో క్యారెక్టరు మరియమ్మ కుమారుడు.
ఉమ్,
ఓకే, ఉజైరా జ్యూస్ లో ఒక ప్రీస్ట్ అని చెప్పి జ్యూస్ యూదులు జ్యూస్ దేవుడు యెహోవా కొడుకు అని చెప్పి ప్రీస్ట్ గా ఆరాధిస్తారు
ఉమ్. ఓ ఎజ్రా.
ఎజ్రా.
ఆ ఎజ్రా ఎజ్రా ఉన్నాడులేండి. ఆడు అందరికి విడాకులు ఇప్పిస్తాడు.
ఓకే,
అంటే వీళ్ళు విగ్రహారాధన చేసే వాళ్ళు అన్యుల పిల్లల్ని పెళ్లిళ్ళు చేసుకున్నారని చెప్పి ఆడు మొత్తాన్ని ఒకేసారి వచ్చేసి మీరు తప్పు, అన్యుల పిల్లలు చేసుకోకూడదు, ఇది యెహోవాకి వ్యతిరేకం, మీ దాంట్లో వాళ్ళని మన దాంట్లో వాళ్ళని చేసుకోవాలని.
సరే.
వాడేలేండి ఎజ్రా.
సో ఇది ఈ ఫస్ట్ వచనము ఫస్ట్ లైన్ జ్యూస్ ని అడ్రస్ చేసింది, అది పక్కన పెట్టండి. ఓకే,
ఉమ్, ఉమ్.
సెకండ్ లైన్ ఎవరిని అడ్రస్ చేసింది?
మరియమ్మ కుమారుడు.
క్రిస్టియన్స్ కదా.
హ్మ్.
మరియమ్మ కుమారుడు ఆ! మసియా అల్లా కుమారుడు. అల్లా కుమారుడు అంటే అల్లాని దేవుడు అని చెప్పండి. దేవుడు కుమారుడు అని రీప్లేస్ చేయండి.
హ్మ్.
దేవుడు కుమారుడు అని అంటారు. ఎవరంటారు? క్రైస్తవులు అంటారు. ఇది చూడండి, క్రైస్తవులు అంటారు.
అవును. హ్మ్.
ఓకే. ఇట్లా క్రైస్తవులు ఇట్లా అంటారు కదా!
హ్మ్. హ్మ్.
అట్లా అన్నవారు ఈ అల్లాకి వ్యతిరేకంగా పోయినట్టా? పోనట్టా?
పోయినట్టే. ఇక్కడ చెప్పాడుగా. ఆ! అల్లాహ్‌తో సమానంగా ప్రభువులాగా చేసుకున్నారు.
ఇప్పుడు
కానీ వారికి ఆజ్ఞాపించబడింది ఒక్క అల్లాహును మాత్రమే ఆరాధించమని.
మరి క్రైస్తవులకి అల్లాని ఆరాధించమంటే వాళ్ళకి ఎంత ధైర్యము జీసస్‌ని ఆరాధిస్తా ఉండారు. ముగ్గురిని ఆరాధిస్తా ఉండారు. సరే, ఇది
హ్మ్.
<chuckles>
హ్మ్.
మూడోది చదవండి.
ఆ! నెక్స్ట్ సూరా మరియం
ఇది Qur'an Surah Maryam
19, 88, 91.
హ్మ్.
వారు అంటారు, అత్యంత కరుణామయుడికి కుమారుడు ఉన్నాడు. మీరు భయంకరమైన మాట చెప్పారు. ఆకాశాలు పగిలిపోవడానికి దగ్గరగా ఉన్నాయి. భూమి చీలిపోవడానికి దగ్గరగా ఉంది. పర్వతాలు కూలిపోవడానికి దగ్గరగా ఉన్నాయి. ఎందుకంటే వారు మరియమ్మ కుమారుణ్ణి దేవుని కుమారుడు అంటున్నారు.
అమ్మ బాబోయ్! <chuckles>
అల్లా ఏం చెప్తున్నాడు?
వాణ్ణి పీసుగాన్ని, ఆ గొట్టాంగాన్ని దేవుడు కుమారుడు అంటే పర్వతాలు బద్దలైతాయి అంట. ఆ ఆకాశం బద్దలైద్దంట, భూమి బద్దలైద్దంట, మొత్తం బద్దలవడమే.
భూమి చీలికలైద్దంట. <laughs>
మొత్తం ప్రళయం, నాశనం, వినాశనం దగ్గరగా ఉందంట.
చూసారా? అల్లా ఏం చెప్తున్నాడు? వీళ్ళు క్రిస్టియన్స్ ఏం చెప్తున్నారు? ఏం చేస్తున్నారు?